తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని శుక్రవారం తెలంగాణ బీజేపీ నాయకురాలు మాధవీలత కుంకుమార్చన సమయంలో దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల మాధవీలత మీడియాతో మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని, ఆయన పట్టపురాణి పద్మావతి అమ్మవారిని దర్శించుకోవటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారికి జరిగిన అపచారం పునరావృతం కాకుండా వెంకటేశ్వర స్వామివారు అడ్డుకోవాలని ప్రార్థించినట్లు తెలియజేశారు. ఈ అపచారానికి కారకులైన వారిని వెంకటేశ్వర స్వామివారు ఉగ్ర నరసింహ అవతారమెత్తి త్వరలోనే శిక్షిస్తారని అన్నారు. శ్రీవారి పట్టపురాణి పద్మావతి అమ్మవారిని సైతం శ్రీవారికి అపచారం తలపెట్టిన వారిని శిక్షించాలని కోరుకున్నట్లు తెలియజేశారు. శ్రీవారికి జరిగిన అపచారం ఆపలేకపోయామని శ్రీ పద్మావతి అమ్మవారి ఇకపై శ్రీవారిని రక్షించుకోవాలని వేడుకున్నట్లు తెలిపారు.
సాక్షాత్తు మహావిష్ణు స్వరూపుడైన కలియుగ దైవమైన శ్రీనివాస స్వామి వెంకటేశ్వరుడు ఏడుకొండలవాడి దర్శనమయ్యి ఈ హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని సంరక్షించమని ఆయన దేవాలయంలో ఆయనే ఊరుకుంటే అన్యాయాలు, దుర్మార్గాలు ఎలా అరికట్టబడతాయని మెట్లెక్కుకుంటూ వెళ్లి ఏడుకొండలు ఆయనను ప్రార్థించి వినతి పత్రాన్ని, అయ్యా ఉగ్ర నరసింహవతారం ఎత్తి ఇప్పటికైనా ఈ దుర్మార్గులను అంతం చేయి తండ్రి అని ఆయనను ఆయన కాపాడుకునే శక్తి మా అందరికీ ఇవ్వమని కోరాను తండ్రి. మరి అంత చేసిన తర్వాత ఆయన మనసులో నిలిచిన ఆయన ప్రియురాలు పద్మావతి ప్రియుడు, పద్మావతి వల్లభుడు, ఆ తల్లిని కూడా వచ్చి, అమ్మా మేము ఎంతమంది ఎన్ని అడిగినా అపర పతివ్రతామూర్తివి కదా తల్లి నీవు, నీ భర్తను నీవు కదమ్మా కాపాడుకోవాలి, సంరక్షించాలి. కాబట్టి మాకు నాకంటూ నాకేం వద్దమ్మా, ఆయనను భద్రకాళివయ్యి ఆమెని వరా వారాహి ప్రత్యాంగిర అవతారం ఎత్తి ఏ విధంగా తాండవించగలుగుతావో అలా తాండవిస్తూ ఆ ఏడుకొండల వాడిని కాపాడమ్మా. మావాడు కాదు తల్లి, వడ్డీ కాసుల వాడు, ఆయనను దోచుకుంటున్న వాళ్ళు తల్లి, నిలువు దోపిడీగాళ్ళు, నీ భర్తను నువ్వు కాపాడుకోమ్మా అని కళ్ళనీళ్లతో విన్నవించుకొని వస్తున్నాను ఆవిడికి. నేను చేసింది ఇంతే నాయన.